Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ భాను. ఈరోజైతే ఒక హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. వెయిట్ లాస్లో ఉన్నవారికి, డైట్లో ఉన్నవారికి చాలా మంచిది ఈ రెసిపీ అయితే. మిల్లెట్ కాంబినేషన్తో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి sugar, diabetes, over weight, irregular cycles, P C O D, P C O S ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్కి అయితే చాలా మంచిదండి. మొత్తానికి హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలనుకునే వారైతే ఈ విధంగా హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకొని తినడానికి ట్రై చేయండి. అలాగే బ్రేక్ఫాస్ట్తో పాటు ఒక సింపుల్ ఈజీ చట్నీ కూడా షేర్ చేస్తున్నానండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ముందుగా నేనైతే ఇక్కడ ప్రోసో మిల్లెట్ అయితే తీసుకున్నానండి. అంటే వరగలు అంటారు కదా, వాటితో అయితే ఈరోజు ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. వీటిని రెండు కప్పులు అయితే తీసుకుంటున్నాను నేను ఇక్కడ. చూడండి, చూడడానికి ఈ విధంగా ఉంటాయండి. జొన్నల్లాగా ఉంటాయి, బాగా చిన్న సైజులో ఉంటాయి. ఒక కప్పు నల్ల శనగలు అంటారు కదా, అవైతే తీసుకుందామండి. ఇందులోనే నీళ్లు వేసేసుకొని ఒక రెండు సార్లు బాగా కడిగేసుకుందాం. మనం ఇక్కడ పిండిని పులియబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి. నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చక్కగా వస్తుంది అన్నట్టు రెసిపీ అయితే. ఈ విధంగా ఒక రెండు సార్లు బాగా కడిగేసుకొని నీళ్ళు వేసేసుకొని మూత క్లోజ్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకుందాం. పొద్దున కల్లా శనగలు కానీ మిల్లెట్స్ కానీ బాగా చక్కగా నానింటాయండి. మిల్లెట్స్ని బాగా నానబెట్టుకుంటేనే వాటిలో ఉండే పోషకాలు అయితే మనకి బాగా అందుతాయన్నట్టు. ఏ మిల్లెట్స్లో ఫైబర్ కానీ ప్రోటీన్స్ కానీ బాగా ఎక్కువ మోతాదులో ఉంటాయి. వీలైనంత వరకు మిల్లెట్స్ని డైట్లో యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఒక కప్పు ఇక్కడ నేను ఉడికించిన అన్నం తీసుకుంటున్నాను. మీరు దీని ప్లేస్లో అటుకులు కానీ మరమరాలు కానీ ఏవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చట్నీ కోసం రెండు సాంబార్ మిరపకాయలు, రెండు పండు టొమాటోలు, ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. వీటిని ఇప్పుడు సన్నగా కట్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి. మనకి ఈ చట్నీకి గ్యాస్తో అస్సలు అవసరం లేదన్నట్టు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఆరోగ్యం కూడా చాలా మంచిదండి. ఇదే విధంగా అన్నీ కట్ చేసుకొని పచ్చి దాంట్లో ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి చాలా మంచిది. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి. ఎలాంటి టిఫిన్లోకైనా సెట్ అవుతుంది ఈ రెసిపీ అయితే. టొమాటోలు, ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొద్దిగా చింతపండు, అలాగే కట్ చేసుకున్న టొమాటోలు, ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇందులోనే కారంకి సరిపడా నేనైతే ఇక్కడ సాంబార్ మిరపకాయలు తీసుకున్నానండి. బ్యాడిగి మిరపకాయ అంటారు కదా, అవైతే ఒక రెండు వేసుకున్నాను. ఇందులోనే ఒక అర టీ స్పూన్ దాకా కానీ పంచదార వేసేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క కూడా వేసేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కన్సిస్టెన్సీ చూసుకొని నీళ్ళు వేసేసుకుంటూ బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చట్నీని అయితే మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చండి. ఫైనల్గా పోపు పెట్టేసుకుంటే మనకి చాలా ఈజీగా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి.
చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నైట్ అంతా నానబెట్టుకున్న ఈ మిల్లెట్స్ని, శనగల్ని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. ఇందులోనే ఒక కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా వేసుకుంటున్నాను నేను ఇక్కడ. అలాగే అల్లము ఒక రెండు ముక్కలు అల్లము, అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని మిక్సీ అయితే పట్టుకుందామండి. ఇందులోనే నేను ఇక్కడ టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొన్ని కొన్ని నీళ్ళు వేసేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు అయితే మనం నానబెట్టుకున్న నీళ్ళు ఉంటాయి కదండి, అవే నీళ్ళు వేసుకోండి. ఈ విధంగా బాగా మెత్తగా బ్యాటర్ అయితే మిక్సీ పట్టుకోవాలి. పిండి మొత్తానికి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. చూడండి, కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేద్దాం అన్నట్టు. మనం టా టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాం కదా, మీరు కావాలంటే చూసి ఇంకొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. కొద్దిగా అన్నం ఎక్కువ మోతాదులో వేసుకున్నారంటే మనకి సోడా అవసరం లేదండి. అన్నం కొద్దిగా తక్కువ ఉంటే కనుక ఒక పించ్ ఆఫ్ అన్నట్టు సోడా వేసుకోండి. ఈ విధంగా దోశలాగా వేసేసుకొని పైన సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకొని లైట్గా నూనె వేసేసుకొని కాల్చుకోవాలి. కావాలంటే ఇంకా ఎక్స్ట్రా వెజిటేబుల్స్ కూడా వేసేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ విధంగా ఒకే సైడ్ బాగా ఎర్రగా కాల్చుకుంటే రెడీ అయిపోతుంది. చూసారు కదా, కావాలంటే రెండు సైడ్లు కాల్చుకోవచ్చు, లేదంటే ఒకే సైడ్ కాల్చుకోవచ్చు. మిల్లెట్స్ అయితే ఆరోగ్యానికి చాలా మంచివి అండి. మన ఛానల్లో చాలా రకాలుగా మిల్లెట్స్ రెసిపీస్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్కి ఒకసారి విజిట్ ఇచ్చి చూడండి. ఇంతేనండి, హెల్తీగా high protein breakfast with chutney అయితే రెడీ అయిపోయింది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళొక వీడియోతో మేము ముందుకు వస్తాం.